Hi friends, welcome back to our channel. This is Geethu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ తెపాలా చెక్కలు. దీనికి ముందుగా ఒక కేజీ బియ్యం పిండిని తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. తరువాత ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లాన్ని మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బియ్యం పిండిలో ఒక పావు కేజీ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ హాట్ వాటర్ని తీసుకొని ఈ పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా గడ్డలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, పిండి జావ కాకుండా. అలాగే దీంట్లో టూ కప్స్ ఆయిల్ని కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి కారాన్ని యూజ్ చేస్తున్నా, మీకు కావాలంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. బటర్ని కూడా టూ స్పూన్స్ నేను యాడ్ చేశాను, వీడియోలో చూపించడానికి కుదరలేదు. పిండి అనేది మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, ఉండ చేసేలాగా కుదిరితే చాలు. మంచిగా అలా కలుపుకోవాలి. మరొక ఫోర్ మినిట్స్ ఇలా కలుపుకుంటే పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తుందండి. అచ్చం గోధుమ పిండి కలుపుకుంటారు కదా, సేమ్ అలాగే స్మూత్గా కలుపుకోవాలి, జావ కాకుండా మంచిగా రౌండ్ షేప్లో ఉండలు చేసుకోవడానికి మనకి ఈజీగా వచ్చేలాగా. చూడండి ఎట్లా చేస్తున్నామో. ఇట్లా మీకు ఒకవేళ చేతికి అతుక్కుంటుంది అంటే కొంచెం ఆయిల్ పోసుకోవచ్చు, చేతికి పోసుకొని తర్వాతలో ఉండల్ని అట్లా రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. చేతికి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. మాకు ఇక్కడ మేము మంచిగా కలుపుకున్నాము. ఉండల్ని ఇలా రౌండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పూరీ ప్లస్ మీద వేసుకొని మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, నార్మల్గా ఒత్తుకొని ఒక పేపర్ మీద వేసుకోవాలి. వేసుకుని అట్లా పక్కన పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఈ చెక్కలు చేయడానికి ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు ఉండలు చేయొచ్చు, ఒకరు అవి కాల్చచ్చు, తొందరగా అయిపోయిద్ది, పిండి అనేది ఆరిపోకుండా. అదే ఒకలే ఉంటే కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడి అయ్యాక సరిపడ చెక్కలు తీసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. తరువాత మనం స్లోగా టర్న్ చేస్తూ పైన వచ్చిన నొరగ అనేది తగ్గే వరకు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుకుంటూ ఉండాలి చెక్కల్ని.
ఈ చెక్కల్ని పాతకాలంలో కొయ్య రొట్టె అని చేసేవారు. ఇప్పుడు మనం ఇవి తెపాల చెక్కలు అని అంటున్నాము వీటిని. కొన్ని చోట్ల సర్వపిండి చెక్కలు అని కూడా అంటారంట, మరి నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, గోల్డెన్ అండ్ క్రిస్పీ కలర్లో ఎలా వచ్చాయో. ఇలా వచ్చిన వాటిని ఇంకా మనం తీసుకొని సప్ సపరేట్ చేసుకోవాలి. ఈ తెపాల చెక్కల్లో చాలా రకాలు చేసుకోవచ్చు. కొంతమంది సగ్గుబియ్యంతో చేసుకుంటారు, కొంతమంది పచ్చిశనగపప్పుతో చేసుకుంటారు, కొంతమంది పెసరపప్పుతో చేసుకుంటారు. వీటిలో చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే మామూలుగా పచ్చిమిర్చి కారంతోనే చేశాను. చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో తపాలా చెక్కల్ని తయారు చేసుకో.